మధ్యప్రదేశ్ సీఎం మోహన్ సింగ్ వ్యాఖ్యలపై ఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ asaduddin owaisi ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం మోహన్ యాదవ్ చేసిన ఖానా ఖజానా వ్యాఖ్యలపై బీజేపీ పైన ఓవైసీ మండిపడ్డారు. ఓవైసీ మాట్లాడుతూ ఈ దేశం అందరికీ చెందుతుందని, సీఎం మా బిల్లులను చెల్లించడం లేదని, ఇప్పటికీ మా ఖర్చులను మేమే భరిస్తున్నామని, మేమెవరి సహాయాన్ని కోరటం లేదని తెలిపారు. దేశంలోని వనరులు, సంపద, ఆస్తి కొంతమంది వద్దే ఉంటున్నాయని, రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాల్లో సంపద అసమానతలు లేకుండా పంపిణీ జరగాలని, కానీ అది ఎందుకు జరగటం లేదని అన్నారు. దేశ సంపదలో అరవై శాతం సంపద కేవలం ఐదు శాతం మంది వద్దే ఎందుకు ఉందని వ్యాఖ్యానించారు. తాము లేవనెత్తిన ప్రశ్నలకు మధ్యప్రదేశ్ సీఎం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు ఓవైసీ. దేశంలోని పేదలు పోషకాహార లోపంతో బాధపడుతున్నా బీజేపీ మాత్రం పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల అవసరాలను మాత్రమే తీరుస్తుందని విమర్శించారు.